క్రీస్తునందు ప్రియమైన వారులారా, మనిషి పాపం చేసిన తర్వాత పాప ఫలితంగా శిక్ష వస్తుంది. మనిషి ఆ శిక్షను చూసి ఏడుస్తారు కానీ పాపం గూర్చి ఏడవడు. దేవుడు ఎంత అన్యాయం చేశాడు అంటాడు గాని నేను పాపం చేయటన్ని బట్టే ఈ శిక్ష మోయిచున్నాను, దీనికి నేను యోగ్యుడును అని ఎవ్వడును తలచుడు. అలా తలంచని ఎడల పాప క్షమాపణ జరగదు. అట్టివారు మనలో చాలా మందే ఉన్నారు. శిక్షను చూచి ఏడవరాదు. ఎందుకంటే ఉదాహరణకు యేసుక్రీస్తు ప్రభువు శిలువ మ్రాను మీద మనకు బదులుగా శిక్ష అనుభవించెను, కానీ ఆయన ఏడవలేదు. ఆయన ఆ శిక్ష అనుభవించుచున్నప్పుడు నేను లోకం నిమిత్తమే శిక్ష అనుభవించుచున్నాను అని ఆనందించారు. అట్లే మనము పాపం చేసినందువల్ల శిక్ష వచ్చినప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను అని ఆనందించవలను. ఈ శిక్ష ద్వారా నా పాపం తొలగిపోతుంది అని మనం సంతోషించవలను. ఈ శిక్ష వలనే నా పాప పరిహారం అయ్యి నేను పరలోకమునకు యోగ్యురాలని యోగ్యుడను అవుతానని మనము ఆనందించవలెను. శిలువ ధ్యానము వలన ఇది మనము నేర్చుకుంటాము. ఇట్టి శిలువ ధ్యానం ద్వారా ప్రభువు మనకి ఇట్టి కృప దయచేయును గాక. ఆమేన్.